Hi friends, welcome to my channel. ఇక కోర్టులో అయితే భూమి తెలివిగా సాక్ష్యం చెప్పడంతో ఇక జడ్జి గారు కేపీకి బెయిలు మంజూరు చేస్తారు. ఇక దాంతో కేపీ బయటకు వస్తాడు. ఇక బయటకు వచ్చి అలా కోర్టు బయట భూమిని ప్రేమగా ఆప్యాయంగా హత్తుకుంటూ, అమ్మ నీ వల్లే నాకు బెయిల్ వచ్చింది, నీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానమ్మా అని భూమిని కన్నీళ్లతో గుండెలకు హత్తుకుంటాడు. ఇక భూమి కూడా ఎంతో బాధపడుతూ ఇక వాళ్ళ మావయ్య బయటికి వచ్చినందుకు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక తరువాత కేపీ అయితే ఒక కొండ అయిన ఎత్తు ప్రాంతానికి వెళ్ళి అక్కడ చుట్టూ ఎవ్వరూ ఉండరు, విశాలంగా ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళి అపూర్వకైతే కాల్ చేస్తాడు. అపూర్వ తన ఇంట్లో ఎంతో ప్రశాంతంగా ఉండి ఇప్పుడు ఈ కేపీ గాడికి బెయిల్ వచ్చేసింది, ఛ ఇప్పుడు వీడేం చేస్తాడో చూడాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కేపీ కాల్ చేయడంతో కాల్ లిఫ్ట్ చేసి ఏంటి నాకు కాల్ చేసావు అని అయితే అపూర్వ అడుగుతూ ఉంటుంది. నీతో పని ఉంది, ఇంట్లో అయితే మాట్లాడడానికి ఇబ్బందిగా ఉంటుంది, అందుకే నువ్వు నేను చెప్పిన ప్లేస్కి రా అని ఒక ప్లేస్ని అయితే చెప్తాడు. ఇక సరే అని అపూర్వ కాల్ కట్ చేస్తుంది. కాల్ కట్ చేసి ఇక కేపీ చెప్పిన ప్లేస్కి అయితే వెళ్తుంది. చెప్పు ఎందుకు రమ్మన్నావు నన్ను అని కేపీని అయితే అడుగుతూ ఉంటుంది అపూర్వ. ఇక అప్పుడు కేపీ అంటూ ఉంటాడు, నేరాలు హత్యలు చేసేది నువ్వు, కానీ శిక్ష అనుభవించేది నేనా అని కేపీ అడుగుతూ ఉంటాడు. ఏం చేయను అయినా తెలివితేటలు అని అయితే అంటూ ఉంటుంది స్టైల్గా అపూర్వ. నిన్ను ఇలాగే వదిలేస్తే నువ్వు గగన్ ఇంకా శారదని కూడా ఏదైనా చేస్తావేమోనని నాకు భయంగా ఉంది అని కేపీ అంటూ ఉంటే ఇక అప్పుడు అపూర్వ ఏమో చేసినా చేస్తానేమో ఎవరికి తెలుసు అని స్టైల్గా అపూర్వ అంటూ ఉంటుంది. అందుకే నిన్ను ఇక బ్రతకనివ్వకూడదు అని నేను నిర్ణయం తీసుకున్నాను అని తను తెచ్చిన కత్తిని వెనక నుంచి తీస్తూ ఇక అపూర్వకి చూపిస్తూ ఇక తన మీద మీదకి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే వద్దు, నన్ను ఏం చెయ్యొద్దు, నన్ను ఏం చేయొద్దు అని అపూర్వ అయితే భయపడుతూ వెనక్కి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒరే కేపీగా అని శరశ్చంద్ర అయితే తుపాకీ పట్టుకుని అక్కడికి వస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు అక్కడ ఏం జరగనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.